Sri Gayatri children's hospital పురిటి బిడ్డల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల పిల్లలకు అన్ని రకాల వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. Doctor Kothapati Manoj Kumar Reddy M B B S M D paediatrics hospital నందు అందించు వైద్య సేవలు: పురిటి బిడ్డలకు వైద్య సేవలు, టీకాలు, ఆస్తమా మరియు ఎలర్జీలు, చిన్న పిల్లలకు ఎమర్జెన్సీ ఐసీయూ, వార్మర్స్ మరియు ఇంక్యుబేటర్స్, విష జ్వరాలు, చిన్న పిల్లల్లో శ్వాసకోశ సమస్యలు. శ్రీ గాయత్రి చిల్డ్రన్స్ హాస్పిటల్, చెట్టు కింద బడి ఎదురు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కింద, కురిచేడు రోడ్, దర్శి.
పృథులగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి సంబంధించిన తలనీలాలు, కొబ్బరికాయలు, కొబ్బరి చిప్పలు, లడ్డూ ప్రసాదం హక్కుల కోసం ఒక సంవత్సరం కాలానికి నిర్వహించిన వేలం పాటలు, అలాగే పృథులాపురి పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి మహాశివరాత్రి పండుగ సందర్భంగా కొబ్బరికాయలు, లడ్డూ ప్రసాద హక్కులు వేలం పాటలు గురువారం నాడు స్థానిక పొదిలి శివాలయంలో ఘనంగా నిర్వహించారు. podilikonda దేవస్థానానికి సంబంధించిన వేలంపాటలో గత సంవత్సరంలో ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల రూపాయల ఆదాయం లభించగా ఈ సంవత్సరం నిర్వహించిన వేలంపాటలో పది లక్షల ఎనభై ఆరు వేల రూపాయల ఆదాయం సమకూరినట్లు దేవస్థానం అధికారులు తెలిపారు. దీనివల్ల గత ఏడాది పోలిస్తే సుమారు రెండు లక్షల పైగా ఆదాయం ఆదాయం వచ్చినట్లు వెల్లడించారు. అదేవిధంగా పొదిలి శివాలయానికి సంబంధించి వేలంపాటలో గత సంవత్సరం అరవై వేలు రాగా ఈ సంవత్సరం వేలంపాటలో లక్ష రూపాయల ఆదాయం వచ్చినట్టు అధికారులు పేర్కొన్నారు. ఈ వేలంపాటలో పాల్గొనేందుకు వందలాది మంది పాటదారులు హాజరయ్యారు. దేవస్థానం అధికారులు, సిబ్బంది పర్యవేక్షణలో ప్రశాంత వాతావరణంలో వేలంపాటలు నిర్వహించారు. దేవాలయ అభివృద్ధికి వేలంపాటల ద్వారా లభించిన ఆదాయం ఉపయోగపడుతుందని అధికారులు తెలిపారు.
ఒకటోసారి నలభై ఒకటోసారి అండి. దిగుబాటుదారు నలభై ఒకటోసారి, నలభై రెండోసారి దిగుబాటుదారులు పాట కొట్టేస్తున్నాం. నలభై రెండోసారి, నలభై రెండోసారి పాట కొట్టేస్తున్నామండి. రామలక్ష్మి గారు, ఒరిగొడ ఆంజనేయులు గారు, అమ్మ శ్రీదేవి గారు పాట కొట్టేస్తున్నాం. నలభై వేలు కొట్టేస్తున్నామండి. మూడోసారి రాయ రా. శ్రీదేవి పాట ఎనభై రెండు వేలు, శ్రీదేవి పాట ఎనభై రెండు వేలు, రామలక్ష్మణ పాట ఎనభై మూడు వేలు, ఎనభై మూడు వేలు, రామ శ్రీదేవి పాట ఎనభై నాలుగు.